మనకు బైబుల్ భూమి యొక్క షేప్ గురించి ఏం చెప్తుందంటే యెషయా 40:22లో ఇలా ఉంది, ఆయన భూమండలం మీది ఆసీనుడై ఉన్నాడు. భూమండలము ఇదే భూమి యొక్క షేప్ గురించి చెప్తుంది. ఇక్కడ ఇంగ్లీష్ ఎడిషన్స్లో రౌండ్, స్పియర్, గ్లోబ్ అనేటువంటి అర్థంతో వెళ్తుంది. స్క్రీన్ మీద చూపిస్తున్నా చూడండి ఇలా. ఇంకా కొన్ని ఎడిషన్స్లో సర్కిల్ అంటుంది. కానీ ఇక్కడ సర్కిల్ కరెక్టా, గ్లోబ్ కరెక్టా మనం ఆలోచిస్తే కొంచెం వెనక్కి వెళ్ళాలి. అదే హిబ్రూ బైబుల్. హిబ్రూలోనే కదా ఫస్ట్ బైబుల్ రాసింది కాబట్టి హిబ్రూ లాంగ్వేజ్లో ఇలా ఉంటుంది. హల్ హుగ్ హరేస్, ఈ హుగ్గే భూమి యొక్క షేప్ గురించి చెప్తుంది. మనం ఇప్పుడు ఇంగ్లీష్లో చూసాము. అలాగే వేరే లాంగ్వేజ్లో ఈ హల్ హుగ్ హరేస్ అనేది వేరే లాంగ్వేజ్లో ఎలా కన్వర్ట్ చేశారు, దాని యొక్క మీనింగ్ ఏందో తెలుసుకుంటే అది స్పియరా లేదా సర్కిలా అని మనకు తెలుస్తుంది అని. ఇక్కడ కొన్ని అరబిక్లో చూస్తే కులా అయింది. ఈ కులా మీనింగ్ ఏంటంటే బాల్. ఇంకా మిడిల్ హై జర్మన్లో కుగ్గలైంది. కుగ్గల్ అంటే స్పియర్. కావాలంటే గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసుకోండి, what is the definition of Kugel in German అని చూస్తే క్లారిటీగా ఉంది గ్లోబు. కింద చూడండి, స్క్రీన్ మీద చూపిస్తున్న క్లారిటీగా స్పియర్ అని కనిపిస్తుంది. కాబట్టి హిబ్రూలో కుగ్గే జర్మన్లో కుగ్గలైంది, హిబ్రూలో కుగ్గే సెరోబ్లో కుగ్లా అయింది, హిబ్రూలో కుగ్గే అరబిక్లో కురా అయింది, హిబ్రూలో కుగ్గే కులా అయింది. వీటన్నిటి మీనింగ్ ఏంది అంటే స్పియర్, గ్లోబు. కాబట్టి యూరోపియన్ లాంగ్వేజ్లో చూసుకున్నా, అరబిక్ లాంగ్వేజెస్లో చూసుకున్నా కుగల్, కుగ్లా, కూరా, కులా అనేటువంటి వర్డ్ మీనింగ్ ఇతర భాషల్లో చూస్తే గ్లోబ్ అనే వస్తుంది. కాబట్టి దాని సమాంతర పదమే కుగ్గు అనే పదం. కాబట్టి యెషయా 40:22లో దాని యొక్క మీనింగ్ క్లారిటీ ఏంటంటే స్పియర్. మన భూమి ఒక స్పియర్ షేప్లో ఉందని క్రీస్తు రాకమునుపు 700 సంవత్సరంలో చెప్పారు. కానీ సైంటిస్టులు క్రీస్తు వచ్చాక 500 సంవత్సరంలో చెప్పారు. బైబిల్ చెప్పిన దానికి సైంటిస్టులు చెప్పిన దానికి దాదాపు 1200 సంవత్సరాలు డిఫరెన్స్ ఉంది. మీరు ఇలా అనొచ్చు, బ్రదర్ యోబు 37:12లో క్లారిటీగా ఉంది కదా, నరులకు నివాసయోగ్యమైన భూగోళము. ఈ భూగోళము అనే వర్డ్ భూమి యొక్క షేప్ గురించి క్లారిటీ చెప్తుంది కదా స్పియర్ అని. కానీ ఈ రెఫరెన్స్ వేరే లాంగ్వేజ్లోకి వెళ్తే ప్రూవ్ చేయడానికి సరిపోదు. అంటే దీని యొక్క పద ప్రయోగం వేరే భాషలోకి వెళ్ళను వేరవుతుంది, కాబట్టి ఇది సరిపోదు. ఇంకా కొన్ని చోట్ల ఇలా ఉంటుంది, భూమికి అంతము, భూమి దిగంతములు, భూమికి స్తంభాలు, భూమి పరిచాడు అని యెషయా 11:12, మొదటి సమూయేలు 2:8 ఇలా స్క్రీన్లో చూపిస్తున్న రెఫరెన్స్లో ఇలా ఉంటుంది. వీటిని పట్టుకొని చాలామంది ఇలా అంటున్నారు, అయ్యా వీటన్నిటి బట్టి చూస్తే మీ బైబిల్లో భూమిని పరిచాడు అంటే భూమి ఒక స్క్వేర్ టైప్లో భూమి బల్లపరుపుగా ఉందని చెప్తున్నారు. ఇది నిజమా? ఇది బాగా ఆలోచించాలి. ఒక పద ప్రయోగం ఎలా జరిగిందో బైబిల్లో చూడాలి.
మొదటి సమూయేలు 2:8లో ఏముంటదంటే, అన్న ప్రేయర్ చేస్తుంది, పెనిన్నా విసిగిస్తుంది, ఈమె దరిద్రురాలుగా దీనురాలుగా మిగిలి ఉంటుంది. అప్పుడు దేవుడు గర్భఫలాన్ని ఇస్తాడు. దేవుడు దిక్కులేని వాళ్ళను దీనురాలను ఉద్ధరించేవాడని చెబుతూ కీర్తిస్తూ, అయ్యా నీవు అల్పులను పైకి తీసుకొస్తావు అని పొగుడుతూ, భూమి యొక్క స్తంభములు, బాగా ఆలోచించండి ఇక్కడ, భూమి యొక్క స్తంభములు నీ వశంలో ఉన్నాయంటుంది. అంటే ఇక్కడ భూమి మీద ఏమి జరగాలన్నా ఏమి చెయ్యాలన్నా అన్ని నీ వశము అని దాని మీనింగు. కాబట్టి బాగా ఆలోచించండి అక్కడ పద ప్రయోగం ఎలా జరిగిందని. ఇంకో చోట ఇలా ఉంటుంది, యాకోబు కేరాహు యోహాన్లు వారు స్తంభములంట. అంటే వాళ్ళు స్తంభంగా ఎంచబడి ఉంటుంది. అంటే వాళ్ళ ఒక స్తంభాలు ఒక పోళ్ళు అని అర్థమా? కాదు. ఆ పద ప్రయోగం ఎలా జరిగింది? ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మీనింగ్స్లో ఆలోచించాలి. ఇంకా భూమి దిగంతములు ఇక్కడ బాగా ఆలోచించండి. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక రాజు అలాస్కా నుంచి రష్యా వరకు ఏలాడంటాం. అంటే దాని తర్వాత ఏంది, అంతముందనా? కాదు. ఇక్కడ ఏంది, ఏలడంలో సందర్భాన్ని చూడండి. ఏలడంలో ఈ పోలిక రూపంలో చెప్తున్నాము, అక్కడి నుంచి అక్కడ వరకు, అంటే అలాస్కా నుంచి రష్యా వరకు. అలాగే ఆ పద ప్రయోగం కూడా అలా జరిగింది, భూ దిగంతములని. ఇలా ఆ పద ప్రయోగం ఎలా జరిగిందో చూడాలి, ఆ సందర్భాన్ని చూడాలి. నిజానికి బైబిల్లో రచయితలకు చాలా క్లారిటీగా ఉంది భూమి యొక్క కాస్మాలజిక్ ఐడియా, అంటే దాని యొక్క అవగాహన. అంతెందుకు, భూమి వేలాడుతుంది, భూమి కదులుతుందని దాదాపు క్రీస్తు పూర్వం 1700 సంవత్సరాల క్రితమే చెప్పింది. ఇంకా ఇప్పుడు కీర్తనలు 104:5లో ఇలా ఉంటుంది, భూమి ఎన్నటికీ కదలకుండా దేవుడు పునాదులు వేశాడని ఉంటుంది. అంటే అది కదలపోవడం అంటే ఏంది, పునాదులు అంటే ఏంది, దీని యొక్క వివరణ పార్ట్ 3లో చెప్తున్నా. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బైబిల్లో ఇంత జ్ఞానం ఉందా, మన దేవుడు మన కోసం ఇంత జ్ఞానాన్ని పెట్టాడా? ఈ జ్ఞానం జ్ఞానం అంటున్నామే, ఇది జ్ఞానం కాదండి, దేవుని యొక్క ప్రేమ. ఆయన మన కోసం ఎలా నిర్మించాడు ఈ ప్రకృతిని అనేది చూడాలి. కాబట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.